Hi friends, welcome to S B Info. ఈరోజు మనం చర్చించబోయే అంశం ప్రతి ఆంధ్రప్రదేశ్ కుటుంబానికి ఎంతో ఉపయోగకరమైన ప్రభుత్వ పథకం గురించి. రెండు వేల ఇరవై ఐదులో గ్యాస్ సబ్సిడీపై పెద్ద మార్పులు, కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. వాటి గురించి మన ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. గ్యాస్ సిలిండర్లపై సబ్సిడీ పొందడానికి ప్రభుత్వం కొత్త నిర్ణయాలు తీసుకుంది. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పూర్తి సబ్సిడీతో లభిస్తున్నాయి. ఇది అందరికీ తెలిసిందే. ఈ సిలిండర్లు ఎవరికి లభిస్తున్నాయంటే దీపం పథకం టూ లేదా ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ స్కీమ్ పేరుతో ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రత్యేక పథకం ద్వారా ఎవరైతే గ్యాస్ పొందుతున్నారో వారికి ఈ లబ్ధి చేకూరుతుంది. దీనిని ప్రతి నాలుగు నెలలకు ఒక సిలిండర్, అంటే మొత్తం సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ప్రభుత్వం అందజేస్తుంది. ఈ సిలిండర్లు ఉచితంగా లభించాలన్నా, గ్యాస్ సబ్సిడీ అందాలన్నా సరే ఇక నుంచి e-KYC అనేది తప్పనిసరి. e-KYC అనేది ప్రతి సంవత్సరం కూడా తప్పనిసరిగా చేయించుకోవాలి. ఇది ఎప్పుడులోగా చేయించుకోవాలంటే ప్రతి సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు ప్రతి ఒక్కరూ, అంటే గ్యాస్ పై సబ్సిడీ పొందుతున్న ప్రతి ఒక్కరు కూడా e-KYC తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ గ్యాస్ సబ్సిడీ అనేది ప్రభుత్వము ఎలా అందిస్తుందంటే, మొదటగా సిలిండర్ ధరను ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు పూర్తిగా చెల్లించి గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుంటారు. తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఆ మొత్తం ఆ లబ్ధిదారుని బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. అసలు ఈ గ్యాస్ సబ్సిడీ అనేది పొందాలంటే ఏ అర్హతలు ఉండాలనేది ఒకసారి మనం గమనిద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాశ్వత నివాసి అయి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఇండియన్ లేదా హెచ్పి లేదా భారత్ గ్యాస్ కనెక్షన్ అయి ఉండాలి, ఆధారు బ్యాంకు అకౌంట్ లింక్ అయ్యి ఉండాలి, మరీ ముఖ్యంగా e-KYC పూర్తయి ఉండాలి. ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రతి ఇంటికి ఒకే కనెక్షన్కి మాత్రమే సబ్సిడీ అనేది లభిస్తుంది. ఇది డూప్లికేట్ లేదా ఫేక్ కనెక్షన్ తొలగించడానికి తీసుకున్న నిర్ణయం.
అసలు సబ్సిడీ అనేది ఎలా వస్తుందనేది మనం ఒకసారి క్లుప్తంగా తెలుసుకుందాం. మీరు LPG బుకింగ్ చేసినప్పుడు మొదట సిలిండర్ మొత్తం చెల్లిస్తారు. డెలివరీ పూర్తి చేసిన తర్వాత ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో సబ్సిడీ మొత్తం మీ బ్యాంక్ ఖాతాలోకి వస్తుంది. ఉదాహరణకు ఒక సిలిండర్ ధర తొమ్మిది వందల యాభై రూపాయలు అనుకుంటే సబ్సిడీగా ప్రభుత్వం రెండు వందల రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు జమ చేస్తుంది. ఈ విధంగా మీరు ఏడాదికి మూడు సిలిండర్లపై లాభం పొందవచ్చు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ల ఈకేవైసీకి కొత్త నిబంధనలు ఇచ్చారు. అవి ఏమిటనేది కూడా మనం తెలుసుకుందాం. ఇక నుంచి ప్రతి గ్యాస్ వినియోగదారుడు ప్రతి సంవత్సరం ఒకసారి LPG eKYC తప్పనిసరిగా చేయాలి. అసలు e-KYC అంటే ఏమిటనేది కూడా మనం ఒకసారి ఇక్కడ తెలుసుకుందాం. ఇది ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ వెరిఫికేషన్ ప్రక్రియ. మీ ఆధార్ వివరాలను గ్యాస్ కంపెనీ సిస్టంతో లింక్ చేయడం ద్వారా మీ కనెక్షన్ నిజమైందేనా అని నిర్ధారించబడుతుంది. ప్రతి ఏడాది మార్చి ముప్పై ఒకటి లోపు మనం తప్పనిసరిగా e-KYC పూర్తి చేయాలి. ఇది పూర్తి చేయని వారికి సబ్సిడీ జమ కాదు, కానీ గ్యాస్ డెలివరీ మాత్రం కొనసాగుతుంది. e-KYC చేయడం ఎలా అన్నది కూడా మనం తెలుసుకుందాం. మనము e-KYC అనేది ఆన్లైన్ ద్వారా చేసుకోవాలనుకుంటే మీరు ఏ గ్యాస్ అయితే ఉపయోగిస్తున్నారో ఆ కంపెనీ యొక్క అధికారిక యాప్, ఉదాహరణకు ఇండియన్, హెచ్పి, భారత్ గ్యాస్ యాప్లని ఓపెన్ చేసి LPG ఐడిని ఎంటర్ చేయండి. రిజిస్టర్ మొబైల్ నెంబరు ఇవ్వండి. అక్కడ ఆధార్ ఓటీపీ లేదా ఫింగర్ ప్రింట్ ద్వారా వెరిఫికేషన్ చేసుకోవచ్చు. సబ్మిట్ బటన్ క్లిక్ చేయగానే e-KYC పూర్తి అవుతుంది. మీరు ఆఫ్లైన్లో కానీ e-KYC కంప్లీట్ చేసుకోవాలనుకుంటే మీ సమీప గ్యాస్ ఏజెన్సీ వద్ద మీ ఆధార్ కార్డు చూపించి కూడా పూర్తి చేసుకోవచ్చును. లేదా మీకు ఎవరైతే గ్యాస్ సిలిండర్ సప్లై చేస్తున్నారో ఆ గ్యాస్ సిలిండర్ డెలివరీ బాయ్ దగ్గర కూడా e-KYC కంప్లీట్ చేసుకునే అవకాశము ఉంది. ప్రభుత్వము ఈ కొత్త నిబంధనలు రూపొందించడానికి వెనక ఉన్న ప్రధాన ఉద్దేశం సబ్సిడీని నిజమైన లబ్ధిదారులకు మాత్రమే అందించడం, డూప్లికేట్లు లేదా వినియోగంలో లేని కనెక్షన్లను తొలగించడం, పారదర్శకతను పెంచడం మరియు డిజిటల్ లావాదేవీల ద్వారా వేగంగా డబ్బును జమ చేయడం వంటివి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ఈ నియమాలను తీసుకొచ్చింది. అంటే ఎవరు గ్యాస్ ఉపయోగిస్తున్నారో వారికి మాత్రమే డబ్బు అందేలాగా ప్రభుత్వం పారదర్శకత విధానాన్ని అవలంబిస్తుంది. ఈ గ్యాస్ ఈకేవైసీకి సంబంధించి తరచుగా అడిగే క్వశ్చన్లు: e-KYC చేయకపోతే సబ్సిడీ ఆగిపోతుందా అని అడుగుతున్నారు. దానికి సమాధానం అవును, గ్యాస్ సబ్సిడీ ఆగిపోతుంది, కానీ గ్యాస్ డెలివరీ అనేది ఆగదు. మనం గ్యాస్ సిలిండర్ బుక్ చేసిన తర్వాత ఎప్పటికీ సబ్సిడీ వస్తుందని అడుగుతున్నారు. దీనికి సమాధానం సాధారణంగా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలలో బ్యాంక్ ఖాతాలో అమౌంట్ జమ అవుతుంది. ఒక కుటుంబానికి రెండు కనెక్షన్లు ఉంటే వారి ఇద్దరికీ కూడా ఈ సబ్సిడీ లభిస్తుందా అని అడుగుతున్నారు. దీనికి సమాధానం ఇద్దరికీ గ్యాస్ సబ్సిడీ లభించదు. ఒక కుటుంబంలో ఒక కనెక్షన్ మాత్రమే సబ్సిడీ అనేది లభిస్తుంది. e-KYC ఎప్పుడు చేయాలనేది తెలియజేయమని మరికొందరు అడుగుతున్నారు. దీనికి సమాధానం ప్రతి సంవత్సరం ఒకసారి, అంటే మార్చి ముప్పై ఒకటి లోపు లేదా పొడిగింపు తేదీ వరకు ఈ ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాలి. ఏదైనా సందేహాలు లేదా సమస్యలు ఉంటే మీరు ఈ హెల్ప్ లైన్ నెంబర్ను సంప్రదించవచ్చు, వన్ నైన్ సిక్స్ సెవెన్ లేదా one double four double zero. అధికారిక వెబ్సైట్లు W W dot M Y L P G dot I N, అలాగే ఇండియన్ గ్యాస్ సంబంధించి W W dot Indian dot co dot in, భారత గ్యాస్ సంబంధించి W W dot e Bharat gas dot com. ఈ వెబ్సైట్ల ద్వారా సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న గ్యాస్ సబ్సిడీ పథకం అనేది చాలా గొప్ప పథకం. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబం ఈ సబ్సిడీని పొందవచ్చు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం LPG eKYC ని తప్పనిసరిగా పూర్తి చేయాలి. చేయకపోతే ఈ సబ్సిడీ అనేది జమ కాదు. ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక ప్రభుత్వ పథకం అప్డేట్తో. Thank you friends.